నువ్వా అవుట్ ఏంటి కమీన్ నుం కెటో రెండు నువ్వే చెప్పేస్తావా అది ఇద్దరు చెప్పాలి అసలు ఎవడ ఎవడరమ్మన్నారా మేమే డొనేషన్ కోసం రాలేదు ఇంటర్వ్యూకి రమ్మంటే వచ్చాం ఎవడా ఈడియట్ నువ్వే చంపేస్తాను నీ మొహం నాకు చూపించద్దు నిందించాలి చెప్పాలరా నీ మొఖం నన్ను చూడద్ది లేదుగా ఇంకేటమా ఈ నోర్మోయ్ ఎవడరా నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడు ఎవడో గన్నయ్య గారి ఉద్యోగం ఇస్తానంటే వాడి దగ్గర వెళ్ళిపోతావా క్లాసికల్ ఆ ఉద్యోగంలో తీసాడు ఎందుకు తీసాడు నిద్రపోతున్నానని నిద్రపోతుంటే ఉద్యోగం తీసేస్తారా ఆ టైంలో నేను కార్ నడుపుతున్నా నువ్వు నిద్రపోతూ కారు నడుపుతావన్న విషయం వాడికి అంత లేట్ గా తెలిసిందా ఆర్గాక తెలిసింది నేను చెట్టు గుద్దిన తర్వాత తెలియదు ఒరే నువ్వు ఇంత వెధవ్ తెలిసిన తర్వాత ఏ వెధవ్ నీకు ఉద్యోగం ఇస్తాడ్రా అందుకే కదా నీ దగ్గరకు వచ్చాను నీకు నా తెలివితే అట్ల మీద డౌట్ అంటే ఇంటర్వ్యూ చేసుకో ఏంటి ఛాలెంజా యా ఒరే

Hello, this is Brahmaji. Someone has come to see you, sir. Ask him to come later. It's not he, sir, she. Oh, you mean lady? Yes, sir. Send her at once. Sure, sir. Thank you. May I come in, sir? Come in. Thank you. Wow!

అవును మీది ఎక్సర్సైజ్ బాడీ కదా ఓ ఎలా చెప్పగలిగారు షేప్ చూస్తే అలా అనిపించింది బై ద వే స్కైలైన్ రోడ్లో ఫేమస్ జిమ్ సెంటర్ నాదే మీరు ఇంకా ఎక్సర్సైజ్ చేస్తూనే ఉన్నారా మానేశ్వర్ ఇంట్రెస్ట్ లేక లేక నును ఎక్సర్సైజ్ చేస్తూ చేస్తూ ఆపేస్తే బాడీ లూస్ అవుతుంది వీలైనప్పుడు మా జిమ్కి రండి ఇది నా విజిటింగ్ కార్డు వస్తారా చెప్పకుండానే వద్దాం అనుకున్నాను కలుద్దాం షో సే మాయా టిఫిన్ రెడీ రెడీ మాయా టిఫిన్ రెడీ ఎందుకంత కట్టి కరుస్తావు మరి ఊపిరాగిపోయినట్టు ఇలా బీసిపోతారా నిజంగానే ఊపి మన మనందరూ సరి పిలుద్దామా వాళ్ళందరికి నేను చూసినట్టు ఉంటది చివరిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది ఊపి రాగిపోవటం అంటే నిజంగా ఊపి రాగిపోవటం ఏళ్ళు అమ్మాయిని చూసాను నీ ఏజ్గా ఏజ్ అమ్మాయిలానే అంతా ఎవరా అండి అదే అమ్మాయి ఎవరే పోతూ పోతూ అడ్రస్ కూడా చచ్చిపోయిందా పోవటం అంటే చచ్చిపోవటం కాదురా మరి మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది చా హార్ట్ అటాక్ వచ్చేలా ఆర్ట్లో ఇచ్చుకోవడానికి అవసరం ఉంటావా ఏ ప్లీజ్ తర్వాత చుద్ది కానీ ఇడ్లీ చల్లారిపోతే వాసన చులుపు తినేవా అబ్బా ఇడ్లీలు ఏంటంటే తెల్లగా ఉన్నాయి నేనే తెల్లగా ఉంటానే లైట్ గా బట్టేసే మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దొక్కల్లా ఉన్నారు అడ్రస్ తేడా అవుతే తొక్కలు తీసేస్తారు సేమ్ అడ్రస్ సేమ్ జిమ్ ఐరీ షూర్ ఇక్కడ పని చెప్తున్నారా నేను ఇతను మీకు తెలుసా దగ్గర మంచి కుర్రాడు నా మేనల్లుడు ఆవిడ మంచి చూడాలని కానీ రిలేషన్ గుర్తొచ్చిందా అవును సునీల్ నువ్వేంటి ఇలా వచ్చావు ఆ ఎవరో అమ్మాయి మా మామ విజిటింగ్ కార్డు ఇచ్చిందంట ఆ అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను ఇలా వచ్చాను ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా ఓ మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్ ఎవరు నేర్పుతారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను ఈ ఐటెం చూసారా పది రోజులు చేస్తే మీ చేతిలో స్టీల్ డ్రస్లో అయిపోతాయి ఇది అవసరం లేదండి ఆల్రెడీ మా మాదగా యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతికి స్టీల్ డ్రస్ చేశాను రియాలి వెళ్ళి ఏ సిస్టమ్ చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మావా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ అందంగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కష్ట తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెనో మటనో ఉల్లవలం శనగలం నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్ డూ హ్యావ్ ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ అండ్ అంబులెన్స్ ఇస్ దేర్ ఏ థ్యాంక్ యూ నీకోసమే ఐటమ్స్ ఎక్కువ కదా అవసరం వద్దులే

రేపు చేసుకుందాం హాయ్ హాయ్ రియల్లీ ఐ యామ్ వెరీ హ్యాపీ మా జిమ్ లో మీరు సభ్యులుగా చేరినందుకు నాకు చాలా ప్రౌడ్ గా ఉంది ఐ టు మీ ఎంకరేజ్మెంట్ చూస్తుంటే నాకు ఎనర్జెటిక్ గా ఉంది వెల్కమ్ అవును ఇంతవరకు మీకెందుకు పెళ్లి కాలేదు అదే ఎందుకు కాలేదు అదో పెద్ద లాంగ్ స్టోరీ నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను ఆ అమ్మాయికి సడన్ గా క్యాన్సర్ అయిపోయింది చేసిన తర్వాతే ఉంది ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవండి ఓ మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా నేను కాల్చేవ్వండి ఆవిడ పీల్చేది కొన్నవాళ్ళుకి నాకు అలా అలా దూరంగా విడిపోయింది సార్ ఇంకా కాదు పైకి పైకా అక్కడికి కాదు చచ్చిపోయింది ఓ ఓ సార్ ఆ తర్వాత నాకు పెళ్లి పేద అలా ఇలా మళ్ళీ ఎవరినైనా ప్రేమించకపోయారా జీవితంలో మళ్ళీ ఎవరిని ప్రేమించకూడదు అనుకున్నాను ఏ క్యాన్సర్ వస్తుందనా నా సంగతి సరే నీకెందుకు పెళ్ళిగలేదు అదో విచిత్ర కథ నేను వినకూడదా అది నేనే చెప్పకూడదు నేను పెళ్లి కాకుండానే తల్లిని కాకుండా తల్లివయ్యావా అంటే నేను తల్లిని చేసిన వాడేవాడు ఎవరో చేసేదేంటి నేనే అయ్యాను తల్లి తండ్రి లేని నా మేన కోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లి నైపెంచాను ఆ టెన్షన్ లో పెళ్ళి మీద ఆశ చంపుకున్నాను అయితే అమ్మాయిని సొంత బిడ్డ కదా ఏ అరెసెట్ అయ్యారా ఇప్పుడే సెట్ అయ్యాను మన ఇద్దరి కథలకి ఓపెనింగ్లు వేరే క్లోజింగ్ దొరుకుతాయి అనమాట ఎస్ మన ఇద్దరి కలయిక సూపర్ ఓ పాదండి నేనే ఎక్సర్సైజ్ లో తక్రద్దు చేయిస్తాను చిచ్చి ఏ వయసులో చేయాల్సిన చేయాలి అరవై ఏళ్ళు వయసు వచ్చాక గోడట్టుకుని అమ్మ నాకు వాకింగ్ చేస్తాం నీళ్ళు ఒకడు నూట తొంభై ఎనిమిది నాకు తెలిసి వచ్చాడు బతకలేదు మావా ధర్మమీటర్ యువత దారిలాగా ఆగింది గానీ అయినా నీ జ్వరం లేకనికి ధర్మమీటర్లే సాలలే నా మాట నువ్వు ఏదైనా హాస్పిటల్ జాయిన్ అయిపోరే నాకు జ్వరం వచ్చినట్టు సరేలా మేడం తెలియదు నెల తప్పితే సీక్రెట్ గా ఆపరేషన్ చేయించచ్చు ఇలాంటి జ్వరాలు కూడా సీక్రెట్ లు మెయింటైన్ చేయాలా అరే ఇల్లరా ఏంటంటరా బాత్రూమ్ కి వెళ్ళాలరా ఎలా హనా వాల కదా నిన్న వెళ్ళమనలేదురా బాబు ఇళ్ళ జార్తి సురా చిచి పశువుల హాస్పిటల్ లో కాంపౌండర్ పోతే కొంచెం హ్యాపీగా ఉంటది చ అయి తడుగులు లేడి 50 కేజీలు ఇస్తాడంట హాయ్ బ్రహ్మాజీ హలో సరళ ఏం ఏంటి బ్రహ్మాజీ ఇవాల రాలేదు ఏ ఆగాగు నువ్వు లెక్క బాబు నువ్వు లెక్కితే నేనే పడుకోబెట్టాలి ఏమైంది హెవీ వెయిట్స్ ఓవర్ గా మోసి బాడీ ఓవర్ ఆయిలింగ్ వచ్చేసింది ఇప్పుడు మనిషా ఎప్పుడో ఇంద్రాగాంధీ పెళ్లి అయినప్పుడు కదా ఇప్పటికే పెళ్లి అవ్వలేదు బాడీ బాండీలో వెడికిపోతాయి అరే నా ఆరోగ్యం గురించి నీకు మరీ అంత ఓవర్ యాక్షన్ ఎందుకురా అయితే వెనకట్టుకెళ్ళిపోనా ఎందుకు ఇది పొద్దు నుంచి అన్ని మంచం మీదలేండి అన్నీ అంటే టీ కాఫీ బ్రెడ్ అప్పుడప్పుడు జ్యూస్ అని అస్గా ఉండకూడదు నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ ని పంపిస్తా చెక్ అలా మీరు గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి లే చాతనే చెక్ చేయి చేయి ప్లీజ్ చల అఆ అగ్రా అగ్రా అరే సునీల్ నువ్వు నాకు హెల్ప్ చేసి పెట్టాలరా సరళని ప్రేమిస్తున్నట్టు చెప్పాలరా ఎందుకు చెప్పాలా నేను ప్రేమిస్తా కదా నువ్వు ప్రేమిస్తున్నట్టు కాదురా నేను ప్రేమిస్తున్నట్టు తనకు చెప్పి మా ఇద్దరి మధ్య కనెక్షన్ కలపాలి నిజమా ఆ ఎంత డబ్బు కావాల్సిన ఇస్తాను జన్మ ఇప్పటిదాకా సర్వర్ గా స్వేపర్ గా వెయిటర్ గా బట్లర్ గా అన్ని రకాలుగానే వాడేసావు ఫైనల్ గా బోకర్ గా కూడా వాడేద్దాం అంటే సైడ్ అయ్యావు అనమాట గుడ్ మార్నింగ్

అయినా ఇప్పుడు నాకు మంచి మనిషి దొరికాడు అందుకే రాఖీ కట్టాలని వచ్చాను ఇంకొకసారి ఆలోచించండి వాట్ బ్రహ్మాజీ వాట్ సునీల్ ఇష్టాలి నాకు అసలు ఏం అర్థం కావట్లేదు అంత బ్లర్ అయ్యో నేను రాఖీ కట్టితే నేను వచ్చిన పని అయిపోతుంది కదా నేను బాత్రూమ్ కి ఆగండి కట్టిన తర్వాత వెళ్ళొచ్చు కట్టిన తర్వాత నేను వెళ్ళలేను నేనే తీసుకెళ్ళను జస్ట్ వన్ మినిట్ చెయ్యి ఇలా సారీ మామా ఆహా ఆయన చెయ్యి కాదు నీ చెయ్యి చూపించు ఆ నీకక్కరా అవును సునిల్ నువ్వు పరిచయం అయ్యాక్క నాకు తమ్ముడు లేని లోటే తెలియడం లేదు థ్యాంక్స్ అక్కా పావా నువ్వు నాకు అమ్మయ్యా నీకు రాఖీ కట్టితే నా ప్రాణానికి హాయిగా ఉంది నీకేంటి ఇక్కడ ఇంకో ప్రాణానికి ఇంకా హాయిగా ఉంది చెప్పక్కా ఈ తమ్ముడు నీకోసం ఏం చేయాలి తమ్ముడు ఆ ఈ వయసులో నాకు తోడు కావాలనిపించింది అయినా

నాకేంటి టెన్షన్ సరళా బ్రహ్మాజీ అర్థమైందా పూర్తిగా అర్థమైంది ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది మావా బళ్ళు కొంచెం లేట్ అయినా ఒకే ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఆగి రేపు మీ ఇద్దరికి పెళ్ళి పిల్లలు పుట్టి ఆమామా తాతయ్య అని మిమ్మల్ని పిలుస్తా ఉంటే వినాలి లాస్ట్ గా ఉంది అమ్మమ్మ ఏంట్రా అయినా లవర్స్ మధ్య నువ్వెందుకురా నువ్వు వెళ్ళి మా పెళ్లి పిల్లలు తీసుకో వెళ్ళు ఓకే తొందరగా వచ్చేయండి లేట్ అయితే ఫస్ట్ నేటి పనికిరారు బెడ్ రెస్ట్